గురునామం వే జ్ఞానము, గురునామం వే జ్ఞానము, అజ్ఞానము మారు, జ్ఞానము ఎట్టిదో తెలువని గురు శిష్యులు కారు. గురునామం వే జ్ఞానము, గురునామం వే జ్ఞానము. గురు అనే అర్థమే గు అనగా చీకటి, రు అనగా వెలుతురు. ఎనగా గురు చీకటి తొలగించి వెలుతురు చేసేవారు. ఎనగా అజ్ఞాని జీవుల అనాది కాలము నుండి ఎక్కిన మూఢ నమ్మకాలు, అంధశ్రద్ధ సంస్కారాల చీకటి దూరించి స్వస్వరూపము జ్ఞానం బోధించి సుజ్ఞానులు ఎనగా వెలుతురు చేసి ముక్తం చేసేవారు. మరి ఎవరైతే సత్యము జ్ఞానముని దూరించి అసత్యము, అంధశ్రద్ధ, మూఢ నమ్మకాల యందు స్వయం భ్రమించి మళ్ళీ పరజీవులకు భ్రమించ పెడతారో వారు గురువులు కారు, లేదా శిష్యులు కూడా కారు. ఇటువంటి వారే స్వయం నిర్భ్రాంతి అయి శిష్యులను నిర్భ్రాంతి చేసి స్వపర కళ్యాణము చేసుకున్న వారే. మనసు గురుకు అర్పితం, మనసు వెంట దేహం, ఇక మిగిలి ఏమున్నది, ఎక్కడి వ్యామోహం. మనసు గురుకు అర్పితం, మనసు గురుకు అర్పితం. నిజమైన సద్గురు శిష్యుణ్ణి తనువు మనసు వాచ అర్పణము చేసుకుంటారు. నిజమైన శిష్యుడు సద్గురువుకు మనసు అర్పణము చేసినారు అంటే దాని వెనుక దేహము వాచ అర్పణము అయినట్లనే. ఎందుకనగా మనసు దేహము ఇవి రెండు ఒక రూపాయి బిల్లకు రెండు వైపున వేరే వేరే అచ్చులు.
అలాగనే మనసు వల్లనే దేహము కార్యాలు జరుగుతాయి. మనసు శుద్ధమైనది అంటే దేహము కర్మాలు శుద్ధమే అవుతాయి. లేదా మనసు మలినం వల్లనే దేహము కార్యాలు మలినమై దుఃఖాలు చేతుకు వస్తాయి. ఎవరైతే గురుకు మనసు అర్పణము చేసి ఉంటారో వారిలో జడము మలినము కార్యాలన్నీ రద్దయిపోతాయి. కర్మాలు రద్దయినప్పుడే జీవుని జన్మ మరణాల బంధము తెగిపోతాది. సదగురు కుమ్మరివాడురా, సాశిష్యుడు కుండా. సదగురు కుమ్మరివాడురా, దిద్ది దిద్ది అందము నేర్పించు ఉండా. సదగురు కుమ్మరివాడురా, సదగురు కుమ్మరివాడురా. కుమ్మరివాడు ఎలాగా మట్టిని శుద్ధము మృదువు చేసి చక్రం పైన వేసి చక్కని కుండ ఆకారము చేసి మళ్ళీ దాన్ని లోన ఒక చేతు గుండు పట్టి మరో బయట చేత తాపబట్టి కొట్టి కొట్టి చక్కని అందము కుండను తయారు చేస్తాడో, అలాగనే సద్గురు తన సాన్నిధ్యమున వచ్చిన శిష్యుణ్ణి లోననున్న విషయ వికారాల అహమ్మహము మలాన్ని తీసి గుణము స్వభావము కర్మాలు శుద్ధము చేపించి నిజమైన మానవుణ్ణి తయారు చేసి ముక్తి స్థితిని అనుభవించి వారి కళ్యాణము చేస్తారు. లోన పట్టిన గుండు రూపము ప్రేమ, బయట తాప రూపము క్రోధం. వీటి ఉపయోగాలు చేసి నిజముగా మనిషిని తయారు చేస్తారు. జన్మ జన్మలో అంటిన మలము ఆయే వస్త్రం, జన్మ జన్మలో అంటిన మలము ఆయే వస్త్రం, సబ్బు నీరు గురు జ్ఞానము శుభ్రమౌను వస్త్రం. జన్మ జన్మలో అంటినా, జన్మ జన్మలో అంటినా. ఈ జీవుడు జన్మ జన్మముల నుండి కామక్రోధాదులు, విషయ వికారాలు, రాగద్వేషాలు లేదా లోకము రూఢి రివాజుల అంధశ్రద్ధ, అంధవిశ్వాసము, మూఢనమ్మకాల మలాన్ని ఎక్కించుకొని అందులోనే అహము పెంచుకొని కర్మాలన్నీ నీచము చేసి జన్మాన్ని వ్యర్థము చేసుకుంటున్నాడు. ఇదియే జీవిత లక్ష్యము అనుకుంటున్నాడు. మరి ఎప్పుడైతే సత్యము సద్గురు సంగత్యమున జ్ఞానము బోధ తెలుసుకుంటాడో అప్పుడే అజ్ఞానము భ్రాంతి దూరి తన కర్తవ్య కర్మాలను గుర్తించి జన్మమచ్చిన కార్యాన్ని పూర్తి చేసే ప్రయత్నాలు చేస్తాడు. తనువు మనసు వాచ శుద్ధి చేసి స్వస్వరూపము ప్రాప్తి చేసి ముక్తి పొందుకుంటాడు. గురు సేవలు చేయురా, గురు సేవలు చేయురా, దొరుకు ఆత్మ జ్ఞానం, వెలిగించు నీ జ్యోతిని తొలుగు అంధకారం. గురు సేవలు చేయురా, గురు సేవలు చేయురా. హే మానవ, సద్గురు సేవలు చేసి సత్యమైన అపరోక్షము స్వ చైతన్యము జ్ఞానము ప్రాప్తి చేసుకో. అప్పుడే నీలోననున్న అజ్ఞానము అంధకారము తొలగి జ్ఞానము ప్రకాశము వెలుగుతాది. ఎలాగ చీకటిలో అన్ని వస్తువులు ఒకలాగా నల్లగానే కనపడతాయి, వస్తువుల పరీక్ష చెయ్యనే రాదు. మరి ఎప్పుడైతే ప్రకాశము వస్తువులపై పడతాదో అప్పుడు ఉన్న వస్తువులన్నీ విడివిడిగా తేటగా కనిపించుతాయి. అప్పుడే వస్తువుల పరీక్ష చేయగలుగుతావు.
అలాగనే ఈ జీవుడు పరమాత్మ కోసము పూజలు, పాఠాలు, నామస్మరణాలు, కర్మకాండం, రీతి రివాజుల అజ్ఞానము చీకటిలోనే సమయమంతా వృత చేసుకుంటున్నాడు. అందుకు సద్గురు సాన్నిధ్యము చేరి వారి సేవలు చేసి స్వచైతన్యము జ్ఞానం ప్రాప్తించి తన కళ్యాణం చేసుకో, లేదా నీ గర్భవాసాల దుఃఖాలు తాపాలు మిగిలే ఉంటాయి.